ప్రశాంతంగా ఉన్నటువంటి విజయనగరంలోనే 4 చోట్ల బాంబు పెట్టడానికి సిరాజ్ అయితే ప్రణాళికలు రచించాడు. నిజానికి సౌదీ అరేబియాలో ఎవరైతే హ్యాండ్లర్లు ఉన్నారో, వీళ్ళని నడిపించే వాళ్ళు, డబ్బు పంపించే వాళ్ళు, వాళ్ళు మొదట హైదరాబాద్లో పెట్టమన్నారు. హైదరాబాద్లో కనుక పెడితే జనాభా ఎక్కువ ఉంటారు, నష్ట తీవ్రత ఎక్కువ ఉంటుంది, ప్రాణాలు కూడా ఎక్కువ మంది పోతాయి కదా, దీనివల్ల చాలా మందికి మళ్ళీ భారతదేశం మొత్తం కూడా ఒక వెలుగు వెలగొచ్చు అనేది ఈ ఉగ్రవాదులు చేసినటువంటి కుట్ర. అయితే సౌదీ అరేబియా హ్యాండ్లర్లు చెప్పినట్టు విధంగా హైదరాబాద్లో కాకుండా ప్రశాంతంగా ఉన్నటువంటి వైజాగ్లోనే నేను 4 చోట్ల పెడతాను, అలాగే నష్ట తీవ్రత కూడా మీరు అనుకున్న విధంగానే ఉంటుంది అంటూ సిరాజ్ అయితే వాళ్ళు ఒప్పించే ప్రయత్నం చేశాడంట. విజయనగరంలో బాంబులు పెట్టిన తర్వాత మళ్ళీ వేరే రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ ప్రాంతాల్లో కూడా బాంబులు పెట్టాలని వీళ్ళైతే ప్రయత్నాలు చేశారు. అయితే తర్వాత పోలీసులు వీళ్ళ యొక్క కుట్రలు భగ్నం చేయడం, తర్వాత వీళ్ళు దొరికిపోవడం, ఇదంతా తర్వాత విషయం. అంటే దొరకకుండా ఉంటే ఎంతమంది ప్రాణాలు పోయేవో, అసలు దేశంలో ఎంత అల్లుకొల్లాలను సృష్టించేద్దాం అనుకుంటున్నారో. ఇటువైపు సౌదీ అరేబియా నుంచి ఒక గ్రూప్ తయారవుతుంటే, పాకిస్తాన్ నుంచి ఐఎస్ఐ పంపిస్తున్నటువంటి అనేక గ్రూపులు, పాకిస్తాన్ సైన్యం, పాకిస్తాన్ ప్రభుత్వం భారతదేశంలో అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉగ్రదాడులు చేసి, ఇంతకంటే దారుణమైనటువంటిది ఏంటంటే ఉగ్రదాడి చేస్తే ఒక 5 10 మంది, 20 మంది, 30 మంది చనిపోతారు. కానీ దీనికంటే ప్రమాదకరమైంది ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసుకుని ఇక్కడ పిల్లలు కనేసి మన ఆర్థిక వ్యవస్థపై దెబ్బతీయడానికి చేస్తున్నటువంటి ఈ యొక్క పని ఏదైతే ఉందో అది ఇప్పుడు వాళ్ళకి సఫలీకృతమైందని చెప్పొచ్చు. భారతదేశంలో ఇప్పుడు అప్పనంగా తింటున్నటువంటి వారు బంగ్లాదేశ్ రోహింగ్యాలతో పాటు ఈ పాకిస్తాన్ పందులు కలిపి దాదాపు 7-8 కోట్ల మంది ఉన్నారు. వీళ్ళు ఇక్కడ అప్పనంగా తినడమే కాదు, ఈ దేశంలో ఎంత అల్లకొల్లాలం సృష్టిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ లేరనుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటది మన దేశంలో ఉన్నటువంటి ఓ 10-12 కోట్ల ముస్లిమ్స్ హ్యాపీగా ఉండొచ్చు. లేదా వాళ్ళు ఒక 20 కోట్ల మంది ఉన్నారనుకోండి, ఈ తొక్కలో ఇదంతా ఉంటది కదా. కానీ ఇప్పుడు వీళ్ళు ఒక 10 కోట్లు, వాళ్ళు ఒక 20 కోట్లు, మొత్తం 30 కోట్లతో అల్లకొల్లోలం సృష్టించేస్తున్నారు. ఎవడికి ఎవడు సపోర్ట్ చేస్తున్నాడో అర్థం కాని పరిస్థితి. విజయనగరంలో చదువుకున్నటువంటి ఒక సిరాజ్ లాంటి వ్యక్తి, వాడి తల్లిదండ్రులకి ఏమీ తెలియకుండా ఇదంతా జరిగిపోతుందా? మరి వాళ్ళ నాన్న ఎందుకు లాకర్ ఓపెన్ చేయడానికి వెళ్ళాడు? ఈరోజు వాళ్ళ నాన్నని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఒక ఏఎస్ఐ పిల్లల్ని ఏ విధంగా పెంచుతున్నారు, అసలు వీళ్ళు ఏ విధంగా బ్రెయిన్ వాష్ గురవుతున్నారు పక్కన పెడితే వీళ్ళలో జాతీయ భావం ఎక్కడ కనిపించడం లేదు. ప్రధానంగా ఇది చాలా ప్రమాదం. ఒక సినిమా థియేటర్కి ఎవడైనా సినిమా చూడడానికి వస్తే అక్కడ ఒక వందే భారత్ కానీ జనగణమన కానీ మన జాతీయ గీతం ఏమొచ్చినా లెగడవాడు, లెగట్లేదు, కూర్చొనే ఉంటున్నారు. అంటే వాళ్ళలో జాతీయ భావం అనేది లేదు. ఇది పెంపొందించాలా, వీళ్ళందరినీ బయటికి పంపించాలా, అసలు బార్డర్లో ఫైట్ చేయాలా? దీని అంతటికంటే కూడా లోపల ఉన్నటువంటి ఈ యొక్క దేశ ద్రోహుల్ని తన్ని తరమకపోతే భారతదేశం ఎప్పటికీ ఎదగదు.